Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
ఈ మధ్య వైసీపీ వారి నుంచి లేఖల మీద లేఖలు సంధిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు డీజీపీకి కూడా లేఖ రాశారు వాళ్ళు. అంటే టీడీపీ వాళ్ళు మా మీద దాడులు చేస్తున్నారు, మా కార్యాలయాల్లోకి అక్రమంగా వచ్చేస్తున్నారు, లోపలికి ప్రవేశిస్తున్నారు, మా ప్రాణాలకు వారి నుంచి ముప్పు ఉంది అని నిన్న తాడేపల్లి ప్యాలెస్లో మీటింగ్ పెట్టారు. ఎవరెవరంటే Ambati Rambabu, కాసు మహేష్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ముగ్గురు కలిసి ఈ మాటలు చెప్పడం అయితే జరిగింది. దాని గురించి ఏం చెప్తారు మీరు?
అసలు ఇది నమ్మశక్యంగా ఉందండి, ఏదో దొంగే దొంగ అన్నట్టుగా.
మరే
అసలు అక్రమాలు చేసిన వాళ్ళే, ప్రాణాలకి ముప్పు తెచ్చిన వాళ్ళే మా ప్రాణకి మా ప్రాణాలకి హాని ఉంది. అది ఏదో వింతగా ఉంది వినడానికి.
అవును.
అందులో వైసీపీ నోట ఇలాంటి మాటలు అసలు ఎవరైనా నమ్ముతారా? కాసు మహేష్ రెడ్డి మొన్నే కదా ఏడ్చాడు, వైసీపీ ఓడిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా ఏడ్చాడు కదా మొన్న. మరి మళ్ళా మారిపోయాడా? మళ్ళా ముగ్గురు ఏకమైపోయారా? అందులో అంబటి రాంబాబే ఒక మనకి తెలుసు ఎలాంటి ఇదో. ఒకప్పుడు మనకి అంబటి రాంబాబు గారిని తీసుకుంటే ఆయన ఒక ఐటమ్ పీస్ లాగా, లేకపోతే ఒక జోవియల్ పీస్ లాగా ఆయన మనం ఎలా చెప్పాలో మనకు వర్ణించడం రావట్లేదు ఆయన్ని.
ఓకే, అవును.
So Kasu Mahesh Reddy అలా కూడా అనుకోవాలి, ఎందుకంటే ఆయన ఏదో చాలా సీరియస్గా చెప్తున్నట్టు చెప్తాడు, అందులో ఏం ఉండదు, మనకు నవ్వొచ్చే విషయం తప్ప.
serious comedy piece అనుకోవచ్చా?
కాబట్టి అలా కూడా అనుకోవచ్చు మనం. ఇక గోపీనాథ్ రెడ్డి, వీళ్ళందరూ కొత్తగా ఎందుకు ప్రెస్లకు వస్తున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు? ఎందుకంటే గతంలో Ambati Rambabu, కొడాలి నాని, ఇలా కొద్ది మందికే, పేర్ని నాని, వల్లభనేని వంశీ, రోజా, ఇలా కొద్ది మందికే పర్మిషన్ ఉండేది అంటే మీకు ప్రెస్ మీట్ పెట్టడానికి. ఇప్పుడు కొత్తగా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఏ నిమిషమైనా పెట్టడానికి పర్మిషన్ ఉండేది. అంటే ముఖ్యమంత్రి తరఫున ఆయనే కదా, అంటే మన షాడో ముఖ్యమంత్రి అనుకునే వాళ్ళం కాబట్టి నిత్యం ఆయన మాత్రం ప్రెస్లో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు సజ్జల గారు మాయమైపోయారు, సజ్జల కొడుకు మాయమైపోయారు. ఇప్పుడు కనిపిస్తున్నది మనకి పేర్ని నాని గారు. మొన్నటి నుంచి ఓ మూడు రోజులుగా ప్రెస్ మీట్స్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా అంటే కౌంటర్ ఇస్తున్నది ఆయన.
అవును.
అంటే మరి నెక్స్ట్ ఆయన ఏమవుతారో మనకు తెలియదు. ఇప్పుడు మళ్ళా ఈ అంబటి రాంబాబు ఎప్పుడు పెడతారనుకోండి, కొత్తగా కాసు మహేష్ రెడ్డి గారును గోపీనాథ్ రెడ్డి గారు యాడ్ అయ్యారు.
అవును.
ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏంటంటే, మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయడం చాలా తప్పు అన్నమాట. ఇప్పుడు అంటే వాళ్ళు ఈవీఎంలు ధ్వంసం చేసినా, ఒక వ్యక్తి మీద గొడ్డలు వేటు వేసినా మీరు అవన్నీ కూడా అబద్ధాలని అనుకోవాలి. మీరు మీకు ఎదురుగుండా ఫుటేజ్ ఉన్నా కూడా అవన్నీ ఫేక్ వాళ్ళ దృష్టిలో.
అవును. అవును.
ఆ పిన్నెల్లి చేసిన అరాచకాలు, పిన్నెల్లి వెంకట్రామరెడ్డి చేసిన అరాచకాలు వీళ్ళకేం పట్టవు. అసలు మాచర్ల ఇలా అంటుకుపోయినా కూడా వాళ్ళకి పట్టలేదు, మనకు తెలుసు. అటువంటిది వాళ్ళు ఊహించని విధంగా తర్వాత ఒక వారం రోజులకి ఆ వీడియో వచ్చేసరికి వాళ్ళ మీద త్రీ not seven case పెట్టేసరికి వీళ్ళు వాళ్ళు గోడ దూకి పారిపోవడము వీళ్ళకి తెలుసు, వాళ్ళు ఎక్కడ దాక్కున్నారో వీళ్ళకి తెలుసు, వాళ్ళు హైదరాబాద్ ఏ రకంగా వచ్చారు, కూకట్పల్లిలో ఎక్కడున్నారు, వాళ్ళు ఏ రకంగా బెయిల్ తెచ్చుకున్నారు, మరి వాటి గురించి కూడా మాట్లాడాలి కదా.
అవును.
అవి మాట్లాడటం లేదు వీళ్ళు. మరి తప్పు చేయని వాడు దాంకోవడం ఎందుకు?
అవును.
<coughs> సారీ, అప్పుడు ఇంకా ఏమీ జరగలేదు కదా. సో ఇప్పుడు పురంధేశ్వరి చెప్తే మాచర్లో పోలీసుని మార్చేశారు కాబట్టి ఈ రకంగా జరిగింది. ఇప్పుడు వీళ్ళ ఏడుపు ఏంటంటే వాళ్ళు మార్చబట్టి ఎన్నికలు సజావుగా సాగాయి కాబట్టి మేము నెగ్గలేదు, మేము రిగ్గింగ్ చేయలేకపోయాం అన్నది వీళ్ళ ఆరోపణ. కాబట్టి ఇప్పుడు వీళ్ళు రాష్ట్ర డీజీపీకి లేఖ రాస్తున్నారు, లేఖాస్త్రాలు సంధిస్తున్నారమ్మా. ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే సంక్షేమం అయిపోయింది, అభివృద్ధి ఎలాగా లేదు, నెక్స్ట్ వీళ్ళ మనుగడ కోసం వీళ్ళు లేఖల మీద ఆధారపడుతున్నారు. ఇది మూడో లేఖో నాలుగో లేఖో అంటే ఈ పన్నెండు రోజుల్లో మనం మాట్లాడుతున్నాం. సో లేఖలో ఏం
అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి రాసిన లేఖలతో కలుపు
లేఖలతో కలుపుకుని నేను చెప్తున్నా. అంటే మొత్తం వైసీపీ అనుకోండి, ఏది ఏమైనా ఇప్పుడు వాళ్ళ ప్రాణాలకి ముప్పు ఉందిట, వాళ్ళకి భద్రత లేదుట, తెలుగుదేశం పార్టీ కక్షలకి కార్పణ్యాలకి పాటుపడుతోంది, తర్వాత వీళ్ళ ప్రాణాలకి సంరక్షణ లేదు, కాబట్టి మాకు ప్రాణభయం ఉంది కాబట్టి మమ్మల్ని మీరు పట్టించుకోండి. ఎవరి మీద చర్యలు తీసుకోవాలి, ఇప్పుడు ఎవరేం చేశారో చెప్పట్లేదు అందులో. అది కూడా చెప్తే ప్రూఫ్లు ఉంటే, ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాట అన్నింటికి ఏ మాట్లాడినా కూడా వాళ్ళు ప్రూఫ్లు ఇస్తే వెంటనే డీజీపీ కూడా చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు జీవో ఇప్పుడు అక్రమంగా కట్టలేదు సక్రమంగా అంటున్నారు, ప్రజావేదిక కూలిస్తే మీరు వైసీపీ ఆఫీస్ కూల్చేస్తారా అని అడుగుతున్నారు. ప్రజావేదిక కూల్చడం తప్పని ఇప్పటికి కూడా వాళ్ళు ఒప్పుకోవట్లే. పన్నెండు కోట్లతో కట్టిన ప్రజావేదిక కూల్చడం తప్పు కాదు, అక్రమంగా కట్టిన వైసీపీ ఆఫీస్ కూల్చడం మాత్రమే తప్పు వీళ్ళ దృష్టిలో. కాబట్టి వీళ్ళు ఎంతసేపు కంపారిజన్ తప్ప అక్కడ న్యాయం ఉందా ఇక్కడ అన్యాయం ఉందా అది మాట్లాడటల్లా. ఈరోజు వాళ్ళు రిషికొండ గురించి అలాగే మాట్లాడతారు, ఇరవై ఆరు ప్యాలెస్లు కడుతున్న వాటి గురించి అలాగే మాట్లాడతారు. కాబట్టి వీళ్ళ న్యాయం వేరు. వీళ్ళకి ఏమైందంటే వీళ్ళ బ్యాట్లకు వీళ్ళు ఓడిపోయారు, వాళ్ళు ఊహించలేదు అది. ఇప్పుడు గజ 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 వణుకుతున్నారు ఒక్కొక్కళ్ళు ఏం చేయాలో తెలియక. ఎందుకంటే ఎప్పుడు ఏ కేసు వచ్చి మీద పడుతుంది, మనం ఎప్పుడు అరెస్ట్ అవుతాం అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు పూర్తిగా వాళ్ళు పారిపోవటానికి లేదు, హైదరాబాద్ వచ్చినా వాళ్ళకి ఏమీ ఇక్కడ రెడ్ కార్పెట్ ఏమీ లేదు, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ. ఇప్పుడు ఎటొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని కూడా తీసుకెళ్ళి అక్కడ యలహంకలో వాళ్ళ ప్యాలెస్లో పెట్టుకోవాలి, లేకపోతే వాళ్ళకి ఒక భద్రత కల్పించడానికి, వాళ్ళకి పాపం భయం లేకుండా దాచిపెట్టుకోవటానికి కావాలంటే యలహంక ప్యాలెస్కి తీసుకెళ్తే కొంచెం వాళ్ళ ప్రాణాలకి భద్రత వస్తుంది.
ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది చూసుకుంటే టీడీపీ వాళ్ళు కావాలనే కక్ష సాధింపు చర్యగా కేసులో ఇరికించారని అయితే చెప్తున్నారు, దాని గురించి ఏమంటారు?
అసలు పిన్నెల్లి వ్యవహారం మొదటి నుంచి ప్రజలు చూశారండి. ఇందులో తెలుగుదేశం కక్ష సాధించడానికి ఏమైనా ఉందా? నిజంగా వాళ్ళు తప్పు చేయని వాళ్ళైతే గోడ దూకి ఎందుకు పారిపోయారు? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే వాళ్ళు అర్ధరాత్రి గోడ దూకి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు కలిశారు? జగన్మోహన్ రెడ్డి కూడా దానికి వివరణ ఇచ్చుకోవాలి కదా, ఒక ముఖ్యమంత్రిగా నా దగ్గరికి రాలేదనో వచ్చారనో ఫలానా కారణం వల్ల వచ్చారనో చెప్పాలి ఆయన. చెప్పాక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లోంచి గోడ దూకడం కూడా ఒక తప్పే కదా.
అదే కాకుండా వాళ్ళు పారిపోయి హైదరాబాద్లో దాంకోవడం కూడా తప్పే కదా, మరి వాటికి కూడా శిక్షలు పడాలి కదా. కాబట్టి ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వీళ్ళు వెనకేసుకురావడం అనేది వీళ్ళు చేస్తున్న ఇంకో పెద్ద తప్పు నన్ను అడిగితే. వీళ్ళ ముగ్గురు మీద దాని మీద కూడా చర్యలు తీసుకోవాలి. పిన్నెల్లి లాంటి ఒక హంతకుడు కావచ్చు, లేదు వాళ్ళని హత్య చేయడానికి ప్రయత్నించినందుకు కావచ్చు, ఈవీఎంలను పగలగొట్టినందుకు కావచ్చు, ఈరోజు అరెస్ట్ చేసినప్పుడు ఒక శివ అనే వ్యక్తి వచ్చి గొడవ పెట్టుకున్నాడు, తెలుగుదేశం అతను ఎందుకు వచ్చాడు అని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఏమి వందల సంఖ్యలో వచ్చేసి మీద పడిపోయి ఏమీ చేయలేదు కదా, మీకులాగా అలాగేమీ జరగలేదు కదా, అక్కడేమీ గొడవలు జరగలేదు, ఏమీ జరగలేదు. ఆయన స్వచ్ఛందంగా లొంగిపోయాట పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అంటే మనం కొత్త కొత్త పదాలు వింటున్నాం మనం. అంటే వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్లలో జరగని కొన్ని సంఘటనలు కావచ్చు, కొన్ని మాటలు కావచ్చు, నా చెవులు ఎప్పుడూ వినని మాటలు వింటున్నాయి అన్నట్టుగా ఇప్పుడు మనం ఎప్పుడూ వినని మాటలు, ఎప్పుడూ వినని చేష్టలు వీళ్ళ దగ్గర చూ వింటాము, చూస్తాము. అంటే వైసీపీకి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో తెలియట్లేదండి. ఒక దిక్కుతోచని స్థితిలో వాళ్ళు వాళ్ళ ఇష్టానికి వాళ్ళు మాట్లాడుతున్నారు, తప్పించుకునే మార్గం లేదు, వాళ్ళకి అర్థమయ్యింది, చేసిన తప్పిదాలేంటో తెలుసు వాళ్ళకి. కాబట్టి ఒక ఇది తప్పు చేసిన వ్యక్తిని వీళ్ళు వెనకేసుకొస్తున్నందుకు ముందు వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి, తప్పు చేసిన వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలి, ఇంకా ఇంకా మిగిలిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. అది
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు రాసిన లేఖకి మరి డీజీపీ స్పందిస్తారంటారా?
డీజీపీ తప్పకుండా స్పందిస్తారు, ఆయన డ్యూటీ ఆయన చేస్తారు. మీరు చాలా బాగా చెప్పారండి, చెప్పినందుకు మీకు కూడా శిక్షార్హులే అని చెప్పి వాళ్ళని కూడా జైల్లో వేస్తాడు. ఓ Ambati Rambabu గారు ఇంకొక ముఖ్యమైన మాట అన్నారండి, ఇది ప్రజాస్వామ్యమా అని అడిగారు. అంటే ఏంటో ఆయన డిక్షనరీలో ఉన్న అర్థం ఏంటో ఆయన చెప్తే బాగుంటుంది. ఇది ప్రజాస్వామ్యం అనేది ఇప్పుడు ఆయనకి తెలుగుదేశం వచ్చాక తెలుస్తోంది. తెలుగుదేశం కూటమిలో Ambati Rambabu గారికి ప్రజాస్వామ్యం అంటే ఏంటో తెలిసింది. కాబట్టి ఈ ప్రజాస్వామ్య విలువలు ఇలాగే పరిరక్షించబడతాయి. తెలుగుదేశంలో ప్రజాస్వామ్యమే ఉంటుంది, వైసీపీలో లేని ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు. కాబట్టి Ambati Rambabu గారికి ఇది ప్రజాస్వామ్యమా అనే ఒక ప్రశ్న తలెత్తింది.